సిరులను సగు శ్రీలక్ష్మికి నైవేద్యములు, వరములొసగు వరలక్ష్మికి ఆరగింపులు. సిరులను సగు శ్రీలక్ష్మికి నైవేద్యములు, వరములొసగు వరలక్ష్మికి ఆరగింపులు. నారికేల ఫలములు నైవేద్యములు, నానావిధ గుమగుమల వంటకంబులు. నారికేల ఫలములు నైవేద్యములు, నానావిధ గుమగుమల వంటకంబులు. భక్ష్యభోజ్య శోభ్యలేహ్య నైవేద్యములు, భక్ష్యభోజ్య శోభ్యలేహ్య నైవేద్యములు ఆరగింపరావమ్మాదిలక్ష్మివై. సిరులను సగు శ్రీలక్ష్మికి నైవేద్యములు, వరముల సగు వరలక్ష్మికి ఆరగింపులు. ప్రేమతోను పెట్టెదము పాయసంబులు, భక్తితోను పెట్టెదము నీకు బూరెలు. ప్రేమతోను పెట్టెదము పాయసంబులు, భక్తితోను పెట్టెదము నీకు బూరెలు. కేసరి పులిహోర దద్దోజనము, కేసరి పులిహోర దద్దోజనము అర్పణము చేశాము ఆరగింపవే. సిరులను సగు శ్రీలక్ష్మికి నైవేద్యములు, వరముల సగు వరలక్ష్మికి ఆరగింపులు. మాదంటూ ఏముంది చల్లని తల్లి, అన్నీ నువ్విచ్చినవే మా సిరిమల్లి. మాదంటూ ఏముంది చల్లని తల్లి, అన్నీ నువ్విచ్చినవే మా సిరిమల్లి. నైవేద్యములారగించి చేయి కడగవా, నైవేద్యములారగించి చేయి కడగవా, తాంబూలము స్వీకరించి సేద తీరవా, తాంబూలము స్వీకరించి సేద తీరవా. సిరులను సగు శ్రీలక్ష్మికి నైవేద్యములు, వరముల సగు వరలక్ష్మికి ఆరగింపులు. సిరులను సగు శ్రీలక్ష్మికి నైవేద్యములు, వరముల సగు వరలక్ష్మికి ఆరగింపులు.